హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో north Indian style instant dosa 10 నిమిషాల్లో దోశ బ్యాటర్ని రెడీ చేసుకొని చక్కగా కమ్మటి దోశలు వేసేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ రెసిపీ బ్యాచిలర్స్కి, వర్కింగ్ ఉమెన్స్కి చాలా ఉపయోగపడుతుంది. నేను చేసిన పద్ధతిలో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ నేను ఎలా చేశానో మీకు తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి Instant Dosa వేసేసి తినేద్దాం. చూసారా, దోశలు అయితే ఎమ్మీగా వచ్చాయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు సుజీ రవ్వ, మనం రవ్వ తీసుకున్న కప్పుతోనే అరకప్పు శనగపిండి, ఒక కప్పు బియ్యపిండి. ఇందులో నేను వాడిన రవ్వ సుజీ రవ్వ, అంటే మన రోజువారీ వాడే ఉప్మా రవ్వ. ఒక పావు టీ స్పూన్ సాల్టు. ఇప్పుడు మనం రవ్వ, బియ్యపిండి, శనగపిండి తీసుకున్న ఇదే కప్పుతో ఒక 2 కప్పులు వాటర్ తీసుకుందాం. ఇప్పుడు మూత పెట్టి మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో వంట సోడా కూడా వేసుకుందాం. మనం తీసుకున్న ఈ పిండికి తగ్గట్టుగా తీసుకోవాలన్నమాట. ఎక్కువైతే కనుక దోశలు రావు. ఇప్పుడు ఈ పిండిని బాగా కలిపేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేద్దాం. 10 నిమిషాలు అయిపోయిందండి. మనకు దోశ వేసుకోవటానికి ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. మీకు ఒకవేళ ఏదైనా కొద్దిగా గట్టిగా అనిపిస్తే కొద్దిగా వాటర్ కలిపేసి పలచం చేసుకోండి. ఇప్పుడు పెనం కూడా రెడీగా ఉంది, దోశలు వేసుకుందాం. పాన్ వేడైందండి. ఇప్పుడు మనం దోశ వేసుకునే ముందు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోశ వేసుకోవాలి. అసలు ఈ దోశకైతే మనకు ఆయిల్ కూడా అక్కర్లేదండి. ఒకవేళ మనం ఆయిల్ లేకుండా తినలేము, కావాలి అనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే అసలు అక్కర్లేదు. అంత టేస్ట్గా ఉంటాయి.
దోశ రెడీ అయిపోయిందండి. చూసారా, అస్సలు రెగ్యులర్ దోశ కన్నా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు ఇంకో దోశ వేసి చూపిస్తానండి. మీరు కూడా అస్సలు టైం లేనప్పుడు పదే 10 నిమిషాల్లో ఇలాగా దోశ బ్యాటర్ని రెడీ చేసుకొని చక్కగా కమ్మటి దోశలు వేసుకొని తినేయచ్చు. ముఖ్యంగా ఈ రెసిపీ బ్యాచిలర్స్కి, వర్కింగ్ ఉమెన్స్కి చాలా అంటే చాలా యూజ్ఫుల్గా ఉంటుందండి. మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి ట్రై చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీరు చేసుకొని తిన్న తర్వాత మీరే చెప్తారు, అన్న ఒక ఎమ్మీ దోశ రెసిపీ మాకు చూపించారు అని. అంత బాగుంటాయండి దోశలు, చాలా అంటే చాలా బాగుంటాయి. చూస్తున్నారు కదా, వేసుకోవటం కూడా చాలా సులువు, దోశ కూడా రుచి కూడా కమ్మగా అలాగే ఉంటుంది. మీకు చూడండి, దోశ కలర్ కానీ ఆ టెక్చర్ కానీ ఎంత పర్ఫెక్ట్గా ఉందో. మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి ట్రై చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.